తెలంగాణ ప్రభుత్వము సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే సమగ్ర ఇంటి కుటుంబ సర్వేగా తేదీ ఎనిమిది నుండి చేయడం జరుగుతుంది. ఎనిమిది తొమ్మిది తేదీలలో మరి స్టిక్కర్లు అతికించడం జరిగింది. సో ఇందులో భాగంగా నేను సూపర్వైజర్గా చేస్తున్నాను. నా పేరు సి చెన్నయ్య, ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ పెర్కిట్. ఇందులో భాగంగా నాకు కమిషనర్ గారు పద్నాలుగు వార్డులను ఇవ్వడం జరిగింది. అందులో నుంచి ఇంచుమించు ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ దాకా పర్సంటేజ్ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ దాకా కంప్లీట్ చేయడం జరిగింది. అందులో నుంచి ఒక మూడు నాలుగు వార్డులు మూడు నాలుగు వార్డులు పూర్తిగా కంప్లీట్ చేయడం జరిగింది. సో వారు ఇచ్చిన కమిషనర్ ఇచ్చిన సూచనల సలహాల మేరకు మేము పూర్తిగా బాధ్యత వహించి మా ఎన్యుమరేటర్లతోని వర్క్ను పూర్తి చేస్తున్నాం. ప్రభుత్వ సూచనల మేరకు చాలా బాగుంది. అదేవిధంగా ఒకటి రెండు రోజుల్లో ఈ ఇంకా కొంతమంది ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఈరోజు కమిషనర్ గారు తన మైక్ అనౌన్స్లో ఒకటి రెండు రోజుల్లో పూర్తి చేయమని చెప్పడం జరిగింది. దాన్ని పూర్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా ఎన్యుమరేటర్లకు కూడా సూచన సలహాలు ఇవ్వడం జరిగింది. కావున ప్రభుత్వం ఇచ్చినటువంటి కులగణను పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం.